Welcome to mass news. ఈ నెల ముప్పై ఒకటిన ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్, మంత్రి పొన్నం. ఈ నెల ముప్పై ఒకటిన ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. అలాగే ఆర్టీసీలో మూడు వేల కొత్త నియామకాలకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో స్పెషల్ మీటింగ్ జరుగుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో కొత్తగా మూడు వేల బస్సులు కొనుగోలు చేయనున్నట్లు తెలిపారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు రవాణా పథకం అమల్లో ఉన్నందున ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ప్రయాణించడం వల్ల ప్రస్తుతం ఉన్న బస్సుల సంఖ్య సరిపడలేక రద్దీగా ఉంది. ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళలకు ఉచిత రవాణా పథకం వల్ల నలభై ఐదు రోజుల్లో రికార్డు స్థాయిలో పది కోట్ల మంది మహిళలు ప్రయాణించడంతో ఆర్టీసీకి ఆక్యుపెన్సీ పెరిగింది. దీంతో ఆర్టీసీ లాభాల్లో ఉన్నందున ఆర్టీసీ సంస్థ సంబరాల్లో మునిగింది. అందుకు ముఖ్యమంత్రి గారు బస్సుల సంఖ్య పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని స్వాగతించేవారు ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.